బంగారం ధర రన్ రాజా రన్ అంటూ పట్టపగ్గాలు లేకుండా పరుగు పెడుతోంది. తెలుగు రాష్ట్రాల్లో మార్చి 26 వరకు లక్షలాది వివాహాలు జరగనున్నాయి. ఈ క్రమంలో పెరుగుతున్న బంగారం ధరలు చూసి ఆడపిల్లల తల్లిదండ్రులు తలలు పట్టుకుంటున్నారు. ప్రస్తుతం హైదరాబాద్లో 10 గ్రాముల బంగారం ధర 88,000 రూపాయల మార్కు దాటింది. గడిచిన 4 రోజుల్లో 24 క్యారెట్ల స్వచ్ఛమైన గోల్డ్ రేటు తులం 2,000 మేర పెరిగింది. శుక్రవారం ఒక్కరోజే 10 గ్రాములపై 390 రూపాయలు పెరిగి 88,040 రూపాయల వద్ద కూర్చుంది. ఇక 22 క్యారెట్ల బంగారం శుక్రవారం 350 పెరిగి 10 గ్రాముల ధర 80,700కు ఎగబాకింది. విజయవాడ, విశాఖలోనూ రేట్లు ఇంచుమించు ఇలానే ఉన్నాయి. ఓవైపు బంగారం ధరలు పై పైకి ఎగబాగుతున్నా వెండి ధర మాత్రం స్థిరంగా ఉంటుంది. శుక్రవారం హైదరాబాద్ మార్కెట్లో కేజీ వెండి ధర 1.08 లక్షలుగా ఉంది. పైనిచ్చిన గోల్డ్, సిల్వర్ రేట్స్ ఫిబ్రవరి 21వ తేదీ ఉదయం 7 గంటల సమయంలో తీసుకున్నవి. అయితే తర్వాత ధరల్లో మార్పులు ఉండవచ్చు. అంతర్జాతీయంగా పసిడికి డిమాండ్ పెరుగుతోంది. ఇటీవల కాలంలో బంగారం నిల్వలు పెంచుకోవటానికి అన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు ఫోకస్ చేస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో స్టాక్ మార్కెట్లు అంత సేఫ్ కాదని నిపుణులు అంచనా వేస్తున్నారు. అందుకే బంగారంపై భారీగా పెట్టుబడులు పెరుగుతున్నాయి.